తమ పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రామాల్లో అన్ని అవసరాలను తీర్చగలిగానని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ముదురుకూరు మండలం మొగల్లూరు, పులికల్లు గ్రామాలలో సోమవారం ఆయన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మూడు నామాలు పెట్టడం అలవాటైపోయిందన్నారు. పసుపు కుంకుమ మూడు విడతల్లో ఇస్తారని చెప్పి పదివేల రూపాయలు మహిళల చేతుల్లో పెట్టి మోసగించాడని తెలిపారు. సోమిరెడ్డి నిద్రలేస్తే ఒక కాగితం తీసుకుని వస్తారని, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంటారని చెప్పారు. సోమిరెడ్డి సీటుకు షూరిటీ, గెలుపుకు గ్యారంటీయే లేదని విమర్శించారు. మొగలూరు గ్రామానికి కోటి పదమూడు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు నిర్మించినట్లు తెలిపారు.
ఎకరాలు జగనన్న.
ఎన్నికల దగ్గరకు వస్తే హడావిడి ప్రారంభమవుతుంది. హడావిడి ప్రారంభం కాగానే గ్రామాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు ఏదో మాకు పనులు కావాలి అని అడుగుతారు. అడిగిన వెంటనే వాటిని మంజూరు చేయించడం, మంజూరు చేయించినటువంటి పనికి శంకుస్థాపన శిలాఫలకాలు వేయడం, ఆ తర్వాత గెలిస్తే చూసుకుందాం, ఓడిపోతే పారిపోతాం, ఇక్కడి నుంచి ఇంక మనకేం అవసరం లేదని చెప్పి చెప్పి ఎన్నికల దగ్గరకు వస్తే శంకుస్థాపన శిలాఫలకాలు కనపడతాయి. శంకుస్థాపనల మీద విపరీతమైనటువంటి మోజు ఏర్పడుతుంది. ప్రభుత్వం కూడా ఎట్టా నిధులు ఇచ్చేది లేదు కదా, గెలిచి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అని చెప్పి చెప్పి ఉత్తర్వుల మీద ఉత్తర్వులు ఇస్తుంది. కానీ ఈరోజు దానికి భిన్నంగా గ్రామాలకు సంబంధించి ఏ పనులైతే అవసరం అనుకున్నామో ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి చివరి అంకంలోకి వచ్చి రేపు ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసి ప్రారంభిస్తున్నటువంటి ఘనత మన ప్రభుత్వానికి అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారంలోకి వస్తే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ప్రకటించకుండా ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు ఒక్క రూపాయి కూడా పెంచి ఉండేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానన్నాడు కాబట్టి పేదలు ఆశపడతారు, ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారు, దానివల్ల నేను అధికారం కోల్పోతా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా సగానికి సగం కోత పెడదాం, దాని ద్వారా మనం అధికారంలో కొనసాగొచ్చు అని చెప్పి చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు రెండు వేల రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రెండు వేల రూపాయల పెన్షన్ ఉంది, రెండు వేల రూపాయల పెన్షన్ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని మూడు వేల రూపాయలకు పెంచుతాను అని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. రెండు వేల రూపాయల పెన్షన్ ని మూడు వేల రూపాయలకు పెంచుతానని చెప్పి మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయల మీద పెట్టాడు. తర్వాత రెండు వేల ఐదు వందలకి పెంచాడు. ఆ తర్వాత రెండు వేల ఏడు వందల యాభై చేశాడు. ఈరోజు ఈ జనవరి నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు. పనులు అయితే ఉన్నాయో, ఏ పనులైతే పెండింగ్ ఉన్నాయో, ఏ పనులైతే గ్రామాలు కోరుకున్నాయో, ఏ అవసరాలైతే ఈ గ్రామస్తులు మాకుంటే బాగుంటుంది అని అనుకున్నారో అన్ని అవసరాలని ఈరోజు మనం తీర్చగలిగాం. గ్రామాలకు సంబంధించి అసైన్మెంట్ భూములకు సంబంధించినటువంటి సమస్య ఉండేది. పెంచల్ రెడ్డి నా దగ్గరికి చాలా సందర్భాల్లో వచ్చాడు. వచ్చి ముప్పై రెండు మంది ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి డెబ్బై సెంట్లు ఇచ్చాం, ఒక్క ఎకరా ఇస్తే బాగుంటుంది, వాళ్ళు ఒక్క ఎకరా ఇవ్వలేదని బాధపడుతున్నారు అంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేద్దామన్నాం. ఆ ఒక్క ఎకరా చేసి ఈ రోజు ఆ ఎస్సీల చేతిలో పట్టాలు పెట్టడానికే ఈ రోజు ఈ గ్రామానికి రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదో రావడం పోవడం కాదు, గ్రామానికి వస్తే గ్రామంలో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించాలి, లేదా గ్రామానికి సంబంధించినటువంటి ఇదిగో మీరు కోరినటువంటి ఈ అభివృద్ధి నేను చేస్తాననేటువంటి హామీ ఇవ్వాలి, లేదా చిరకాలంగా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం చూపించాలి. ఆ విధంగా పనిచేసేటువంటి వాడు నాయకుడు అవుతారు తప్ప నేరుగా గ్రామానికి రావడం, ఒక పాంపులెట్ ఇవ్వడం, మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఆమెను జనాలు వచ్చే లోపలే కారుకి వెళ్ళిపోయి ఆమెను వాట్సాప్ లో పోస్టుల్లో పెట్టుకోవడం తప్ప ఎవడైనా, నేను అడుగుతున్నా, ఈ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ సోమిరెడ్డి కానీ, సోమిరెడ్డి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా దొడ్డిదారిన ఎమ్మెల్సీ మంత్రి అయ్యాడు. ఎవరన్నా పట్టించుకున్నాడా? పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. అభివృద్ధి పట్టించుకోగలిగాము అంటే మీ ఇంటి బిడ్డగా నేను పట్టించుకోగలిగా, నేను పట్టించుకుని చేయగలిగాను అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు కాబట్టి ఈరోజు మన గ్రామాలకు సంబంధించినటువంటి పనులు మనం చేసుకోగలిగాము అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి అసైన్మెంట్ భూములకు సంబంధించి తొంభై ఆరు కుటుంబాలకి నూట ఇరవై మూడు ఎకరాలు ఇచ్చాం. చుక్కల భూముల సమస్యలకు సంబంధించి ఇరవై కుటుంబాలకి నలభై ఎకరాల చుక్కల భూముల సమస్య నుంచి విముక్తి కలిగింది. జరిగే నూట ముప్పై ఏడు మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. మిగిలిపోయినటువంటి కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించి వచ్చేటువంటి రోడ్డు ఏదైతే ఉందో కోటి నలభై ఐదు లక్షల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేశాం. టెండర్లు పూర్తయ్యాయి. మొగుళ్ళూరు గ్రామానికి సంబంధించి కోటి పదమూడు లక్షల రూపాయలు ఈరోజు దాదాపుగా ఆ గ్రామానికి సంబంధించి వచ్చేటువంటి రోడ్డుని శాశ్వత ప్రాతిపదికన సిమెంట్ రోడ్డు నిర్మించాం. పొదలకూరు నుంచి సోమశిలకి మీరు గ్రామానికి పోవాలన్నా వెళ్ళాలన్నా పొదలకూరు సోమశిల రహదారి మీద వెళ్తారు కాబట్టి దానికి ఎనిమిది కిలోమీటర్లకి మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఈరోజు పనులు ప్రారంభమై జరుగుతున్నాయి. అభివృద్ధి అంటే ఇది కదా. మాటలు మాట్లాడి లేదా ఎవరినో విమర్శించి.